అమ్మా ఇప్పుడే వచ్చేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధ్య ఇంట్లో ఉందా దాని వీలు సంధ్యాకురా చెప్తా వీడు జగ్గు అని నా బెస్ట్ ఫ్రెండ్లే కొంచెం వినే ఎక్కువ సంధ్యది సంధ్య అక్కడికే ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అన్నగా నాకు ఆ బాధ్యత ఉంది ఇంటికి నేను అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు ఎవడానా వీడే నమస్కారాలు చాలుగాని నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎఫ్ఆర్ సిఎస్ ఎంఏ బిఎల్ ఐఏఎస్ ఫెయిల్ అండి నీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి న్యాచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేల రూపాయల సాలరీ రెండు వేలు కట్టింగ్ పోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడు బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట బస్సులు ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారా ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడి క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తప్పలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొ చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ ని అడుగుతా వాళ్ళు ఏం చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న నీకు తెలియదు అక్కడకి వెళ్ళు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా టైం తీరిక నా మాట్లాడతాను వద్దు వెయి పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతాను నా టైం తీరిక నా మాట్లాడకు సైట్ ప్లేస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ చెక్కు జెగ్గు ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నాను అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అ అన్నట్టు నాకు అట్ట ఉంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టిచర్లతో పంపరు అనుకోండి పెళ్ళి కూడా ఊరికే హరావుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవ్వరిని పిలవకండి రీజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి కాక హోటల్ కెళ్ళి లైట్గా పోన్ చేసేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు నన్ను చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సొమ్ము మీ అదృష్టం హ్యామ నైట్స్ ఓ యూ ఆర్ సో లక్కి మెన్ అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడికి కన్యాదనం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ మెన్ ఓ యూ ఆర్ సో లక్కీ అండ్ అమ్మా ఆ లోతరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది నీకు అబ్బా అవసరమా పడిగాని అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కడో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే ఓ అమ్మో దేవుడు అయినా మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడో ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటాయి ఏమైందండి ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముస్కంటే అబ్బా అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి తెలుసా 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 అండి తెలుసా నేను చెప్పుకుంటున్న తెలుసు మీకు అదే అంటే ఇవ్వాల్ రేపట్ల వచ్చే ఫాదర్లు అందరూ పెళ్ళి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లుండో అమెరికా వెళ్ళివాడికి కావాలని అడుగుతున్నారండి అందుకే మీ ఫీజు ఎంతో లేదు డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజా అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి అండి ఏంకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అలా బాధ అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి ఇట్స్ ఆల్ రైట్ ప్రస్తుతానికి 20 వేలు తీసుకో అంటే బాధలేదు ఉంటండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయి అంటున్నారు నేను మీకు ముందే తెలుసా అమ్మ తోడ తెలుసు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజులు మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ దండం పెడతా వెళ్ళండి ఏ అమ్మ జీవితం పాడుగా బాగున్నావా ఏం బాగుండడు మీ నాన్న దగ్గర నిరికిచ్చి మా నాన్న సంగ నీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటా నెల్లు మళ్ళీ ఆయన ఊరుకుంటాడా ఆయన చూపించాడు చూడరా మావా ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కూర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర పడ్డట్టే సార్ నమస్తే సార్ ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాజ్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారు అనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ లు గరికించే ఐడియా గానే ఉందాకించటాలు గిరికించటాలు అన్నకేమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగోలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమలహాసనే సార్ నాకు తెలిసిన వీడు పెద్ద బిల్డప్ కాడ బిల్డప్ కాడ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెడితే ప్రభుదేవా అని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతాడు నువ్వు చేయాల్సిందేలా పెళ్ళై వరకు ఓ వదిలిని జాగ్రత్తగా చూసుకొచ్చారు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో తో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెళ్ళికొస్తాను నువ్వు వెన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలుసు కూడా అలాంటా అంటావేంటే నేను వస్తే నిస్తాతో ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చిపిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తే నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావు రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి నిద్ర వస్తాడన్నా హలో పండ క్లియర్ గా లేదు అన్నా అనా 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 సారీ హలో కొట్టింది ఏమన్నా